హాయ్ ఫ్రెండ్స్, నేను ఉప్పల్ బాలు. షాక్ అయ్యారా? కాదురా, మీ నాశనం అయిపోను, మేము ఉండమయ్యా, మీ కొంపలు నేను చచ్చిపోయినాను ఫోటో పెట్టిండేంరా? నేను ఇంకా బతికే ఉన్నా కదరా. నువ్వు నిన్ను ఏమంటారు ఇక, నాకు బూతులు ఏమో రావు. సిగ్గుండాలి మనిషి వారా. నువ్వు పుట్టినావు కదరా మీ అమ్మ నాయనకు, మీ తల్లిదండ్రులు పుట్టావు కదా, ఎలా పుట్ట పుట్ట అయిందిరా నీ చేతులు నాకు ఎలా పెడతావురా అలా చెప్పు. ఒకటి ఆలోచించరా. అలా పెట్టావు, నీకు ఏమైనా ఆనందమారా? పోనీ ఎవరైనా కోటి రూపాయలు ఇస్తారా, లక్ష రూపాయలు ఇస్తానరా? పోనీ బాలన్న నేను నీ వీడియో పెట్టాను అట్లా చచ్చిపోయినావని, దానివల్ల నాకు రూపాయి వస్తుందంటే చెప్పు మరి, పెట్టు, వద్దనను. ఏం ఆనందం రా? తిట్టినా పర్వాలేకుండే, బ్యాడ్ కమెంట్స్ పెట్టినా ఫీల్ కాకుంటే ఎందుకు అలా పెడతారు? చూసేవాళ్ళు మా అమ్మ కూడా చూస్తే ఎలా గుండె అయితే చచ్చిపోతారు కదా మా ఫ్యామిలీ వాళ్ళు. ఈ ఫ్యామిలీ సడన్గా చూస్తే ఎలా ఉంటుంది? కొంచెమన్నా ఆలోచించండి రా నాయన.